హలో అండి, నమస్తే. Welcome to Sasi recipes. నోరూరించే కమ్మనైన chicken ఊరగాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నాన్ వెజ్ పికల్ని బయట కొనడం కంటే మనం ఇంట్లోనే ఈజీగా ప్యూర్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం చికెన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక పెనం తీసుకొని వాష్ చేసుకున్న chicken పీసులను వేసుకొని అందులోకే ఉప్పు, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేస్తుంది. 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. పెనంలో ఆయిల్ ఏమీ వేయలేదు కాబట్టి పీసు పెనంకి అతుక్కుంటుంది, కాబట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా వాటర్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ని సపరేట్ చేసేసి పీసుల్ని స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని దీనికి వేసే మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారనివ్వండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీలకర్రని కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారబెట్టుకోండి. అలాగే అదే పెనంలో 2 టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారబెట్టి వీటన్నిటిని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా చికెన్ని వేయించుకున్న పెనం తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. chicken ఎంత క్వాంటిటీ ఉంటుందో చూసుకొని దానికి తగ్గ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న chicken ముక్కలను ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. chicken పీసుల్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయి మంచి క్రిస్పీగా తయారయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. chicken ముక్కలు మంచి కలర్ రావాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం పొడి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆవాల పొడి, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకొని అన్నిటినీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మనం వేసిన మసాలాలన్నీ chicken ముక్కలకి బాగా పట్టాలన్నమాట. ఈ మసాలాలన్నీ వేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోండి. అలాగే ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలాలను chicken ముక్కలతో ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారబెట్టుకోండి.
ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి ఒక లెమన్ని స్క్వీజ్ చేసుకొని లెమన్ జ్యూస్ని వేసుకోండి. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ వరకు, బయట పెట్టుకుంటే 1 మంత్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ పికల్స్ని బయట కొనడం కంటే ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.